హాయ్ అండి, ఈరోజు వీడియోలో నడుము లూజుకి చెస్ట్ లూజుకి భారీగా తేడా ఉన్నప్పుడు బ్లౌజులు బాగా సెట్ అవ్వాలంటే ఏ మెథడ్లో కట్ చేయాలో చెప్తాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. మన నేను చూపించిన క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ అనమాట. ఇది నేను కుట్టిన బ్లౌజే. వీళ్ళు ఎప్పుడు ఇచ్చినా కూడా ఇదే బ్లౌజ్ ఇస్తారండి. ఎందుకంటే నా దగ్గర కుట్టించుకున్న ఫస్ట్ బ్లౌజు చాలా బాగా కుదిరిందని చెప్పేసి ఎప్పుడు కూడా ఇదే ఇస్తారు. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ ఉన్నట్టుంది, నాకైతే గుర్తులేదు, కానీ లైట్ కలర్ అని చెప్పేసి పెట్టలేదేమో. సో ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసానండి. లైన్ వేసినందుకు మనకి ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్లన్నీ కూడా అడ్జస్ట్మెంట్ అనేది సరిగ్గా అవుతాయి అన్నమాట, ఎల్ స్కేల్ తోటి కట్ చేసుకుంటే. సో ఇది వేస్ట్గా ఏం కాదు, వే కట్ చేసిన క్లాత్ అనేది మనకి నడుం పట్టికి ఉక్సు పట్టికి వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేస్తున్నాను. అయితే హ్యాండ్ హైట్ అనేది ఇది బోర్డర్ ఎంత ఉందో అంత పెట్టేసేయమన్నారు. చూ చెక్ చేస్తాను అసలు డిఫరెన్స్ ఏమన్నా వచ్చిందా లేదా అని. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే నాకేమంత డిఫరెన్స్ ఏం రాలేదు. లైట్గా ఒక్క పావించంత ఎగస్ట్రా పెడతాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఒక పావించంత ఎక్కువ తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. వీళ్ళు చూడడానికి లావుగానే ఉంటారు కానీ నడుము మాత్రం బాగా సన్నగా ఉంటుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే సైడ్ జాయింట్ ఫస్ట్ వరకు చూస్తే నాకు నైన్ పాయింట్ టూ వచ్చింది. ఓకేనా? అంటే దగ్గర దగ్గర ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా మన మెథడ్ ప్రకారం. నైన్ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి మూడున్నర తీసుకోవాలి చంక డౌన్ అనేది. స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత నైన్ పాయింట్ టూకి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు దగ్గర దగ్గర కరెక్ట్గా వచ్చేసింది, ఒక గీత తక్కువ పర్లేదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. కింద సిక్స్ పాయింట్ టూ ఉంది. దీనికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసాను. నాకు పైనుంచి కింద వరకు కూడా జాయింట్లు పడతాయండి. సో ఇది అయిపోయింది. షోల్డర్ దగ్గర ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఇది నైన్ నెంబర్ వచ్చేసింది కదా, ఫార్టీ ప్లస్ అనమాట. హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. ఈ ఒకటి పావుకి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎయిట్ పాయింట్ టూ వస్తుంది, దగ్గర దగ్గర ఎయిట్ ఇంచెస్ వరకు రావచ్చు. ఇక్కడ మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్లో తీసుకుని పైన ఎలా కర్వ్ తీసుకున్నామో అలాగే కర్వ్ తీసుకోండి. కింద హ్యాండ్ డౌన్ దగ్గర టచ్ అవుతూ కర్వ్ తీయాలి, అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చంక డౌన్కి టచ్ అవ్వాలన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. టెన్ పాయింట్ టూ కదా, దీన్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి టేప్ని, మనకి ఫార్టీ ప్లస్ ఎయిట్ వస్తుంది. అంటే దగ్గర దగ్గర ఫార్టీ వన్ సైజు బ్లౌజ్ అనమాట. ఓకేనా? చెస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లోతు కూడా కట్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి నీట్గా. ఇక్కడ ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి Back part cutting, front part అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసము ఇది వచ్చేసి మనకి లైనింగ్ అనేది తక్కువ రేట్ లైనింగ్ అనుకుంటా, బాగా సింక్ అయిపోయింది. అయినా పర్లేదు, మనకి అడ్జస్ట్ అయిపోతుంది. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. చూడండి, ఇక స్ట్రైట్గా లైన్ వేసుకోండి ఎల్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా. ఈరోజు సండే కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నానండి. ఈ బ్లౌజు నేను కుట్టి దగ్గర దగ్గర ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది. చాలాసార్లు వేసుకున్నట్టున్నారు, బాగా సింక్ అయిపోయింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. మన చెస్ట్ లూజు ఎంత వస్తుంది? Arm loose nine point two కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి ten point two. Ten point టూకి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మనకి చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేసింది. తర్వాత వచ్చేసి హైట్, బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఈ కుట్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. నేనైతే పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఒక మీటర్ లైనింగ్ తీసుకుంటాను, చిన్న సైజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకుంటాను. పన్నాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు నాడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఓకేనా. వీపు పార్ట్ హైట్, మనం హైట్ పెంచినప్పుడు నెక్ డీప్ కూడా తగ్గిస్తేనే, అంటే పెంచితేనే బాగుంటుందండి బ్లౌజ్ అనేది. చూడండి, పెంచాను కదా ఒక పావించ్ అనేది, ఆ పావించ్ అనేది దింపాను అనమాట కిందకి. ఇప్పుడు కింద అయితే ఎంత అయితే చెస్ట్ మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ, ఇలా స్ట్రైట్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ కూడా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి, మనకి మొత్తం ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి షోల్డర్, ఇది ఫార్టీ కాబట్టి ఫార్టీ సైజు కాబట్టి మనం రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు తీసేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ రెండున్నర తీసుకున్నాను, ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మనకి ఇక్కడ పైపింగ్ పట్టీ ఉంది కదా, ఆ పట్టీ తీసేసి మార్కింగ్ వేయండి. ఎందుకంటే నేను కుడుతున్న బ్లౌజ్కి పైపింగ్ వేస్తాను, మళ్ళీ ఈ పైపింగ్ ఆ పైపింగ్ మార్కింగ్ అనేది ఎక్కువైపోయి షోల్డర్ పెరిగిపోతుంది, చిన్న షోల్డర్. నేను చెప్పింది అర్థమైంది కదా. మీరు తీసుకున్న బ్లౌజ్కి పైపింగ్ ఉంటే, మీరు వేస్తున్న బ్లౌజ్ కూడా పైపింగ్ ఉంటే పైపింగ్ తీసేసి మార్కింగ్ వేసుకోవాలి. కుట్టిన తర్వాత పైపింగ్ వస్తుంది కదా, అప్పుడు వాళ్ళకి కావాల్సిన షోల్డర్ వచ్చేస్తుంది. నాకు ఫుల్ షోల్డర్ ఒక గీత ఎక్కువ ఆరు ఇంచులు వచ్చింది, పర్లేదు. అదే మార్కింగ్ నేను కింద కూడా వేసేసుకుని చంక డౌన్ ఆరున్నర తీసుకున్నానండి, ఓకేనా. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక గీత తక్కువ, కింద కూడా ఒక గీత తక్కువ ఆరు ఇంచులు ఉండాలి. పైన ఎంత ఉందో కింద అంతే ఉంటేనే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఒకటి నరకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఒకటిన్నరకి ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ ఎంత వచ్చింది? ఒక గీతకు ఆరు ఇంచులు కదా, బాగా గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకటిన్నరకి మార్కింగ్ వేసాం కదా, ఎల్ షేప్ దగ్గర కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కరువు తీస్తున్నానో ఇలాగ టచ్ అయ్యేటట్టు రెండు లైన్లు, ఎల్ షేప్లో రెండు లైన్లు ఉన్నాయి కదా, ఆ రెండు టచ్ అయ్యేటట్టు కరువు స్కేల్ అనేది తోటి కరువు తీసేసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మీరు ఎంత అయితే స్టిచ్ వేసుకుంటున్నారో అంత ఖర్చు వదలండి, లేదు అంటే మళ్ళీ మీకు ప్రాబ్లం అయిపోతుంది. నాకు వచ్చేసి తొమ్మిది పావు వచ్చిందండి నెక్ డీపు. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసుకుని కరువు స్కేల్ తోటి రౌండ్ అనేది తీసేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుందండి. ఈ కరువు స్కేల్ వచ్చేసి పదిహేను రూపాయలు ఎంతో ఉంటుంది, తీసుకోండి, మంచిది. ఇప్పుడు నేను ఈ చెస్ట్ లూజ్కి మన ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చూస్తాను. కింద నుంచి చూడాలి, మనకి లైన్ కింద నుంచి చూసుకోవాలి. నాకు నైన్ పాయింట్ త్రీ వచ్చింది. యాక్చువల్గా ఎంత రావాలి, నైన్ పాయింట్ టూ రావాలి కదా. ప్రాబ్లం ఏం లేదు కానీ లూజ్ వచ్చింది కదా, కొంచెం ఒక గీత పైకి పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తాను చూడండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అయినా సరే మీకు కటింగ్ చూపించినప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి కదా. నేనైతే కెమెరా లేకపోతే కట్ చేసేస్తాను, ఏం కాదని చెప్పేసి, కానీ నేర్పించేటప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి ఒక గీత కూడా వదలకుండా మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, గీత కింద నుంచి తీసుకోండి. నైన్ పాయింట్ టూ మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. సో ఇప్పుడైతే మనం కటింగ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చెక్ చేద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ వన్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం చూడండి. ఇలాంటి బ్లౌజులు కానీ నడుము లూజ్తో కట్ చేస్తే మాత్రం కొంచెం బ్లౌజ్ ఫిట్టింగ్ దగ్గర ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చూడండి, కాజా పట్టి వదిలేసాను, ఎంత వచ్చింది? ముప్పై ఒకటి నరకన్నా తక్కువే, ముప్పై ఒకటి పావు దాకా వచ్చిందనమాట. నేను దీన్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తాను. అంటే ముప్పై ఒకటి నర అనుకోండి, ముప్పై ఒకటిన్నర నడుము లూజు, నలభై ఒకటి చెస్ట్, పది ఇంచులు తేడా ఉంది చూసారా. సో ఇక్కడ వచ్చేసి నాకు ఒక రెండు గీతలు తక్కువ ఎనిమిది వచ్చింది. దీనికి వన్ ఇంచు కప్పితే వన్ ఇంచు కప్పితే రెండు గీతలు తక్కువ తొమ్మిది, అంటే ఎనిమిది ముప్పావు అనుకోండి, ఏడు ముప్పావు వచ్చింది. దీనికి వన్ ఇంచు కప్పితే ఎనిమిది ముప్పావు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, చూడండి కనిపిస్తుంది కదా మీకు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే. షేప్ అనేది ఇలా ఇచ్చేసాను. ఓకేనా, అయిపోయింది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. నేను రాస్తున్నాను చూడండి, ముప్పై ఒకటిన్నర నడుము లూజు. ఓకేనా, నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిదిన్నరకు ఒక గీత తక్కువ ఉంది, తొమ్మిదిన్నర వేస్తాను, తొమ్మిదిన్నర తొమ్మిది పావు. ఓకేనా, తొమ్మిది పావు దాకా ఉంది. చెస్ట్ వచ్చేసి టెన్ పాయింట్ టూ అంటే ఫార్టీ వన్ సైజ్ అనమాట. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి.
ఇలా ఫోరింగ్ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఎప్పుడైనా టేపులు ఇలాగా ఇరిగిపోతే ఒక క్లాత్ పెట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. ఫార్టీ వన్ ఓకేనా. చూసారు ఎంత డిఫరెంట్ ఉందో, దగ్గర దగ్గర తొమ్మిదిన్నర ఇంచుల దాకా డిఫరెంట్ ఉందండి. సో ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఈ మెథడ్లో కట్ చేస్తే బాగా కుదురుతాయి. నేను ఆది బ్లౌజ్ కూడా ఇదే మెథడ్లో కట్ చేశాను, బాగా కుదిరింది. కానీ వీడియో పెట్టడం లేదో గుర్తులేదు. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేద్దాం. అయితే నేను వీనెక్ బ్లౌజ్ కట్ చేశాను కదా, ఒక కెమెరా సెట్టింగ్ అనేది చేసి, అంటే కెమెరా యాంగిల్ అనేది సెట్ చేసి కటింగ్ చేశాను. సో తర్వాత అనిపించింది దానికన్నా ఇదే బెటర్ అనిపించింది కాబట్టి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చాను. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలాగే కటింగ్ చేస్తేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం చూసేటప్పుడు కూడా కన్వీనియంట్గా ఉండాలి, వినేటప్పుడు చూసేటప్పుడు కూడా. సో నాకు కూడా ఇలాగే బాగుంది. అలా కట్ చేస్తే నడుము నొప్పి వచ్చిందండి యాంగిల్ సరిగ్గా లేక. సో ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చినప్పుడు ఇలాగ కోరాస్ అనేవి మన వైపు పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు రాకుండా ఉంటాయి. ఇలా క్రాస్గా, ఓకేనా. ఇలా క్రాస్గా పెట్టేసుకుని నీట్గా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ సేమ్ అంతే. ఇక్కడ వీపు పార్ట్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, ఓకేనా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మనకి లోతు కావాలి కాబట్టి మూడు చోట్ల ఇలా మార్కింగ్ వేసుకోండి. కరువు స్టార్టింగు, మిడిల్, ఎండింగ్. ఎందుకంటే మనకి కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఈ రెండవ గీత ఉంది కదా, ఈ రెండవ గీత ఫస్ట్ గీత కాకుండా రెండవ గీత దగ్గర ఒక పావించు లోతు తీసుకుని ఇలా కలుపుతూ మూడో గీతలో కలిపేసుకోవాలి. చాలా ఈజీగా మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. వీళ్ళు ఎక్కువ నెక్ డీప్ అనేది ఇష్టపడరండి. మనం ఉన్న దానికన్నా ఒక పావు ఇంచు తక్కువ తీసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే ఇది ఆల్రెడీ వాడేసిన బ్లౌజు, వాళ్ళు కూడా ఎక్కువ నెక్ డీప్ అనేది ఇష్టపడరు. కానీ ఈ బ్లౌజ్కి ఎలాంటి వంకలు పెట్టలేదు, కానీ ఆయన వాడిన బ్లౌజ్ కదా సాగిపోయి ఉంటుంది. పైన షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి, కుట్టు ముందుకు రాకూడదు. నాకైతే ఏడు ఏడు ఇంచులు వచ్చింది నెక్ డీపు. నేను ఒక పావు ఇంచు తగ్గుతాను తగ్గిస్తాను. వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటారనమాట, అంటే స్ట్రిక్ట్గా ఉంటారు నెక్ డీప్ దగ్గర. నేనైతే ఒక రెండు గీతలు తక్కువ ఏడు ఇంచుల వరకు తీసుకున్నాను. ఇలా రౌండ్ ఇచ్చేసాను, ఓకేనా. తర్వాత front part height, front part height అనేది మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా సాగదీయకూడదు, ఫ్లోర్ మీద పెట్టేసుకోండి. చేతిలో పెడితే మీకు తెలియకుండానే సాగిపోతుంది, అదే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, కుట్టిన కుట్టు అక్కడ నుంచి కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే మీరు ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ వేసుకునేటప్పుడు కూడా మీరు ఖర్చు ఎంత పెడుతున్నారో షోల్డర్ దగ్గర అంతే పెట్టుకోవాలండి. మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు ఒకటి, పెట్టేటప్పుడు ఒకటి పెడితే మాత్రం ఖచ్చితంగా బ్లౌజులు సెట్ అవ్వవు. సో నాకు పదమూడున్నర వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి పదమూడున్నర మార్కింగ్ వేసాను. ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే ఫస్ట్ అయితే నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పక్కన పెట్టండి. హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసాను. ఇక్కడ చూడండి, రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నాకు షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఫింగర్ పెడితే నాకు రెండో హుక్ వస్తుంది. మీకు వస్తే మార్కింగ్ వేసుకోండి, లేదంటే ఫింగర్ పక్కనే ఒక మార్కింగ్ వేయండి, అంతే. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పెట్టానంటే నాకు డాట్ కోసం అనమాట. ఫోర్ ఇంచులు వచ్చింది అక్కడ హాఫ్ ఇంచ్ నుంచి హైట్ వరకు, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేశాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నర ఇంచులు పొడుగు తీసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి హైట్ తీసేసుకోవాలి, ఖర్చుతో కలిపి తీసుకోండి, ఓకేనా. ఇక్కడ షేప్ ఇచ్చాను కోన్ షేప్ లాగా. తర్వాత హైట్ ఎంత వచ్చింది, ఖర్చుతో కలిపి మూడు ఇంచులు వచ్చింది. ఈ షేప్ ఇలాగ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేయమని చెప్పాను కదా, నెక్ దగ్గర తీసేసి పొడుక్కి ఒక మార్కింగ్ వేసుకోమన్నాం కదా, అది డాట్ కోసం అనమాట. డాట్ ఎక్కడ రావాలో ఖచ్చితంగా అక్కడే వస్తుంది. సో రెండు పావు వరకు ఆ డాట్కి పొడుగు తీసేసుకున్నాను. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసాను. ఇక్కడ చూసారా, మనకి మూడు ఇంచులు డిఫరెంట్ వచ్చింది చూసారా, మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. అంటే మనకి సైజ్ ఆన్ చేసే దగ్గర మూడు ఇంచులు అనేది మనకి షేప్ బెల్ట్ ఉండొచ్చు అని ఒక మనకి ఐడియా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలాగ రౌండ్ అనేది కట్ చేసుకోండి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇప్పుడు మనకి చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనం బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ మాత్రం మన స్టైల్లో వస్తుంది. బ్లౌజులు ఎవరైనా ఇవ్వగలరు, మనకి నచ్చినట్టు ఇవ్వగలరు, హైటు అవన్నీ కూడా, కానీ ఫిట్టింగ్ మాత్రం స్టైల్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను. పెట్టేసి ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు వదిలేసి పైన కింద చూసుకుంటే నాకు ఒక గీతకు మూడు ఇంచులు వచ్చింది. అంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఒక గీతకు మూడు ఇంచులు అనేది కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. అయితే నేనైతే రెండు ముప్పావు వరకు కట్ చేసుకుంటాను. ఎలాగో మనకి బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర క్రాస్గా మార్కింగ్ వేస్తాం కదా షేప్ నీట్గా రావడానికి.
స్టిచ్చింగ్లో చేస్తాను నేను అది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేయండి. కూర కట్ చేయనండి, నాకు క్లాత్ ఎక్కువ లేదు, వేరే ఏదైనా క్లాత్ తోటి అయితే తీసుకుంటాను కూర అనేది. సో ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకోండి. నాకైతే రెండు ముప్పావు కదా, అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటాను. పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు తీసుకుంటాను. ఇది చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి సైడ్ జాయింట్ దగ్గర కూడా మనకి ఎక్కువ ఖర్చు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉంచేసుకుని తీసుకోండి. ఎందుకంటే మనకి పైన పావించు కింద పావించు ఖర్చు కావాలి కదా. నాకు మూడు మీద రెండు గీతలు వచ్చింది. తర్వాత కింద వచ్చేసి పాతకు మూడు తీసుకోండి, అంటే మెయిన్ డాట్ దగ్గర ఈ మూడింటిని కలుపుతూ స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోయింది, కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా సో నీట్గా ఉండాలండి, కరెక్ట్గా ఉండాలి. లేకపోతే ఒకటి షేప్ బెల్ట్ ఎక్కువ, ఒక షేప్ బెల్ట్ తక్కువ వస్తుంది. సో ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తానికైతే మనకి అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఇంకో లేయర్ కావాలి కదా, మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి నా దగ్గర ఇంకొక వేస్ట్ క్లాత్ అయితే ఉంది. ఇది పాలిస్టర్ అనమాట. నాకు వేరే వాళ్ళు ఎవరో పెట్టిన బ్లౌజ్ పీసు, ఇలా వాడుకోవచ్చు మనం. నేను ఎలా ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోం కదా, మన ఎంగేజ్ వాళ్ళైతే ప్లెయిన్ బ్లౌజ్ ఎక్కువ ఇష్టపడరు, పెద్దవాళ్ళే కదా ఇష్టపడేది. నేను ఇలా వాడేసుకుంటానండి. ఎవరికైనా పెట్టొచ్చు కానీ పాలిస్టర్ కదా, చూస్తూ చూస్తూ పాలిస్టర్ పెట్టలేను కాబట్టి ఇలా లోపల వేస్ట్ క్లాత్ కింద వేసేస్తాను. ఇంక ఈ క్లాత్లన్నీ కూడా పక్కన పెట్టేద్దాం, దేనికైనా వాడుకోవచ్చు. సైడ్కి ఏమైనా క్లాతులు జాయిన్ చేసుకోవాల్సి వస్తే ఇది అనేది బాగా ఉపయోగపడుతుంది. దీన్ని పక్కన పెట్టేస్తాను మొత్తానికి ఈ క్లాత్లన్నీ. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. మీతో నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా, పెద్ద బార్డర్ వచ్చినప్పుడు సైడ్కి జాయింట్లు పడతాయి అని తెలిస్తే కనుక కొంచెం మనం ఉన్న హ్యాండ్ హైట్ కన్నా ఎక్కువ కట్ చేసుకోవాలని ఇలా పెట్టేసుకొని మన హైట్ ఎంత బ్లౌ మనకి హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్ ఎంత హైట్ ఉందో దానికన్నా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. అప్పుడు అతుకులు అనేవి ఒకటే అతుకు పడుతుంది అనమాట ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేసేసుకోవాలంతా. ఇలా నీట్గా పెట్టేసేయండి. ఇది మనకి ఉల్టా అని తెలియడానికి మార్కింగ్ వేశాను, ఎందుకంటే మనకి అంతా ఒకలాగే ఉంది బ్లౌజ్ పీస్ అంతా. ఇది కరెక్ట్గా పెట్టేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి.
ఇక్కడ ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా? చూసుకోండి కింద లేయర్ పైన లేయర్ కరెక్ట్గా ఉందో లేదో. నేను స్టార్టింగ్లో కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు బై డిఫాల్ట్గా అలాగా హాఫ్ కింద ఫోల్డ్ చేసి కట్ చేసేదాన్ని. అడుగు భాగంలో క్లాత్ ఉండేది కాదు, చాలా పెద్ద పొరపాటు జరిగేది. దాన్ని కవర్ చేయడానికి చాలా తిప్పలు పడేదాన్ని. అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే కింద లేయర్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటానమాట. సో ఇక్కడక్కడ బార్డర్ ఉంది కదా, చిన్న బార్డరు, అది వాళ్ళకి కావాలి అన్నారు, వేరే దానికి వేసుకుంటారంట. ఫస్ట్ అయితే అది కట్ చేసి పక్కన పెట్టేసి ఉన్న దాంతో అయితే అడ్జస్ట్ చేసేస్తాను. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలాగా. సో ఇప్పుడు యాజ్ టీజ్గా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, ఎవరికైనా ఈజీ సెట్ అయిపోతుంది. అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు, కస్టమర్లు కూడా పెరుగుతారు తెలుసా, అంత ఈజీగా ఉంటుంది బ్లౌజులు అనేవి. నేనైతే ఇన్ని పనులు చేసుకుంటూ ఇన్ని బ్లౌజులు కుట్టు కుడుతున్నాను అంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగే. ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి నేను చెప్పినట్టు కట్ చేయండి సరిపోతుంది, నేను చెప్పినట్టు స్టిచ్ చేయండి. మళ్ళీ సగం మీకు సగం నా మెథడ్లో అయితే రాదు, అది వస్తుంది రాదో కూడా తెలీదు. ఫస్ట్ అయితే మీరు నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టండి. చాలా చాలా టిప్స్ ఉంటాయండి. ఆ టిప్స్ అన్నీ కూడా అందరూ చెప్పలేరు. ఎక్కడ మళ్ళీ సక్సెస్ వస్తే మన ఛానల్ చూడరా అని భయంతో కొంతమంది చెప్తారు, అర్థం అయినట్టు కానట్టు చెప్తారనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వీడియోస్ చూస్తారు కదా అని చెప్పేసి. ఆ టైప్ కాదండి మన ఛానల్, మీరు సక్సెస్ అవ్వాలి అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.